Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక జ్యోతి అయితే ఆనందిని గుడిలో ఉందని తెలుసుకొని ఇక గుడికైతే వస్తుంది. అప్పుడే ఇక ఆనందిని చూసి జ్యోతి అయితే కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటుంది. అప్పుడే ఇక జ్యోతిని చూసి ఆనంది చాలా సంతోషపడుతూ అమ్మ జ్యోతమ్మ అని హక్ చేసుకుంటుంది. అప్పుడే జ్యోతి ఆనందిని చూసి, ఏంటి ఆనంది, అత్తవారింట్లో వాళ్ళు అటు అత్త అటు భర్త, కట్టుకున్న భర్త దూరం చేసుకున్నప్పుడు తల్లిగారిల్లు ఒకటి ఉందని ఆ ఇంటికి వెళ్ళాలని తెలీదా, ఇక్కడ ఉండడం ఏంటి అని జ్యోతి అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఆనంది, లేదు జ్యోతమ్మ, నేను ఇక్కడ ఉండడమే కరెక్టు, ఎందుకంటే నేను ఉండడానికి ఖచ్చితంగా అమ్మ వాళ్ళ ఇల్లుంది, కానీ నేను నిజంగానే హాయిగా నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు అని అలా అనుకుంటూ ఇక ఎక్కడైనా ఉన్నా ఖచ్చితంగా నేను తప్పు చేశానే అనుకుంటారు, కాబట్టి నేను తప్పు చేయలేదని నేను నిరూపించుకుంటాను. ఏదో నేను చిన్నప్పుడు చేసిన కష్టాన్ని నమ్ముకున్నాను, అదే కష్టాన్ని తిరిగి చేస్తున్నాను, ఆ కష్టం ద్వారా నేను ఫలితాన్ని కూడా వెతుకుతున్నాను. ఒకప్పుడు నువ్వు కూడా సూర్యంబాబుతో గొడవైనప్పుడు నువ్వు సూర్యంబాబు దగ్గరికి వెళ్ళావా? లేదు కదా. పట్టుదలతో కుట్టు మిషన్ కుట్టి మరీ నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్నావు. అలా నువ్వు బ్రతికావు. అలాంటి బ్రతికే నేను కూడా బ్రతకాలనుకుంటున్నాను. నేను కూడా తప్పు చేయలేదని నిరూపించాలనుకుంటున్నాను. అందుకే జ్యోతమ్మ, నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను. ఇక నేను కూడా నీలాంటి లాయర్ని, ఇక నీలాగే నేను ఆలోచిస్తానని నీకు తెలుసు. మా జ్యోతమ్మ ఎప్పటికీ నాకు ఇన్స్పిరేషనే అని ఇక ఆనంది అయితే జ్యోతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి మాత్రం, ఆనంది నువ్వు తొందరగా రావాల్సిందే. అటు ఇక సీతన్ చైత్ర ఇక వాళ్ళమ్మ పూర్ణిమ ఫారెన్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు నువ్వు నిజాన్ని ఎలా అసలు నిర్దోషి అని ఎలా నిరూపించుకుంటావో ఏమో, కానీ తొందరలో నువ్వు మీ అత్తవారింటికి చేరువ కావాలి, అది నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా మీరు దూరాన్ని పెంచుకోకూడదు అని ఇక జ్యోతి అయితే ఇక పోయొస్తానానంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది మాత్రం ఆలోచిస్తూ, అమ్మ జ్యోతమ్మ, నేను నిర్దోషిని, నేను ఏ తప్పు చేయలేదు, నా మనసుకు తెలుసు, ఆ తప్పు చేయలేదని అందరి ముందు నేను నిరూపిస్తాను. ఇక నేను ఏ తప్పు చేయలేదు అని మా అత్తయ్య గారు తెలుసుకునేలా చేస్తాను అని ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది ఇక అక్కడ కూర్చొని ల్యాప్టాప్ నొక్కుతూ ఉంటుంది కదా, మెయిల్ పంపిస్తుంది ఎవరికైనా జాబ్ కోసం. నేను ఇక లీగల్ అడ్వైజర్గా చేసి ఉన్నాను, పెద్ద కంపెనీలోనే నేను చేసి ఉన్నాను అని మెయిల్ అయితే పంపిస్తుంది. అప్పుడే ఇక ఒక రిప్రజెంటేటివ్గా పురుషోత్తానికి ఒక మనిషి కావాలి కదా, ఆ మెయిల్ని చూసి వెంటనే ఇక వెంటనే చాలా సంతోషపడతాడు. అవును, ఈ అమ్మాయికి మనం కోరుకున్న అన్ని అర్హతలు ఉన్నాయి, వెంటనే మన తరపున రిప్రజెంటేటివ్గా ఈ అమ్మాయిని సెలెక్ట్ చేద్దాం, ఇందులో నెంబర్ కూడా ఉంది అని పురుషోత్తం అయితే ఆనందికి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఆనంది ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అని అనగానే, అమ్మా నువ్వు మెయిల్ ఇచ్చావు కదా, ఇక నీకు ఇక వెంటనే జాబ్ ఇస్తాము, ఇక నా తరపున రిప్రజెంటేటివ్గా నువ్వు చేరాలమ్మా అని అనగానే అప్పుడే ఆనంది చాలా సంతోషపడుతుంది. చాలా thanks sir, ఇలా పెట్టానో లేదో ఆ శివయ్య నాకు జాబుని తీసుకొచ్చి పెట్టాడు, నాకు చాలా సంతోషంగా ఉంది అని ఆనంది ఇక అంటూ ఉంటుంది. వెంటనే ఉదయాన్నే నేను చెప్పిన నేను నా మనుషులని అక్కడికి పంపిస్తానమ్మా, నువ్వెక్కడుంటావో చెప్పు, వాళ్ళే నిన్ను వెంటనే ఆఫీస్కి తీసుకువస్తారు. ఇక రేపు ఉదయాన్నే పూజ కూడా ఉంది, పూజతో ఇక మన బ్రాంచ్ ఓపెన్ అవుతుంది అని పురుషోత్తం చెప్పగానే ఇక ఆనంది మాత్రం నేను గుడి దగ్గరే ఉంటాను అని చెప్తుంది. అప్పుడే ఏంటమ్మా నువ్వు గుడి దగ్గర ఉండడం ఏంటి అని అనగానే, అవును సార్ నేను గుడి దగ్గరే ఉంటాను అని ఇక అని అనగానే, సరే అమ్మా ఉదయాన్నే నా మనుషులని కారిచ్చి పంపిస్తాను అని పురుషోత్తం చెప్తాడు. ఇక ఆనంది మాత్రం చాలా సంతోషపడుతూ గుడిలో శివయ్య నువ్వున్నావు, నాకు ఏదో ఒకటి చేస్తావని నాకు తెలుసు, నేను చిన్నప్పటి నుంచి నిన్నే పూజించాను అని ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఉదయాన్నే ఇక ఆనంది మాత్రం హడావిడిగా రెడీ అయి ఇక అక్కడ నిల్చుంటుంది. అప్పుడే ఇక పురుషోత్తం ఇక తన పిఏ అసిస్టెంట్ అందరూ కార్లో వస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఇక్కడ ఆనంది ఎవరు అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఆనంది నేనే అని చెప్పగానే, మీరు పురుషోత్తం సార్ ద్వారా రిప్రజెంటేటివ్గా ఏర్పాటు చేయబడ్డారు కదా, వెంటనే మనం ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ కనకదుర్గ ఇక ఆఫీస్ని స్టార్ట్ చేస్తున్నారు, వెంటనే మనం అక్కడికి వెళ్ళాలి అని చెప్పగానే నేను అందుకే రెడీగా ఉన్నాను అని అనగానే, మేడం మీరు ఈ విధంగా రాకూడదు, మీరు మేము ఇచ్చే డ్రెస్ వేసుకుని రావాలి, మా పురుషోత్తం సార్కి డ్యూటీ చేసేవాళ్ళు యూనిఫామ్ వేసుకుంటేనే చాలా ఇష్టం అని చెప్పగానే అప్పుడే సరే మీరు నాకు జాబ్ ఇచ్చారు, మీరు ఏది చెప్పినా చేస్తాను అని ఆనంది అయితే వాళ్ళు ఇచ్చిన డ్రెస్ని వేసుకొని ఇక వాళ్ళతో అయితే కార్లో వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది కార్లో వస్తూ ఉంటుంది.
అప్పుడే ఆఫీస్ ముందుకి కారు వచ్చి ఆగుతుంది. అప్పుడే జీవన, ఏంటతయ్య ఆ పురుషోత్తం సార్ గారు ఇంకా తన తరపున రిప్రజెంటేటివ్ని పంపించలేదు అని జీవన సునందతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక తనకి ఒక మంచి వ్యక్తిని వెతుకుతానని చెప్పాడు కదా, అదే లేట్ అవుతుండొచ్చు, వస్తున్నారనుకుంటా అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే కారు అక్కడ ఆగడం, ఇక వెంటనే జీవన అయితే ఇక అత్తయ్య గారు వచ్చేసారు, పురుషోత్తం గారి రిప్రజెంటేటివ్ని పంపించేశారు అని ఆనంది జీవన అంటూ ఉంటుంది. అప్పుడే అలేఖ్య, జీవన మనం తనని మక్కువ చేసుకోవాలి, ఇక మనం ఈ ఆఫీస్లో మన ఆటలు చెల్లాలంటే తనని మన తరపు మనం తనని చాలా బాగా చూసుకోవాలి అని అలేఖ్య జీవన మాట్లాడుకుంటూ ఉంటారు. వస్తుంది కదా, తనని మనం బాగా చూసుకుందాం అని ఇక అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కారు నుంచి ఆనంది దిగుతూ ఉంటుంది. అప్పుడే నాకు తెలిసి అమ్మాయి అనుకుంటా జీవన అని అనగానే అమ్మాయి అయితే మనకి ఇంకా క్లోజ్ అవుతుంది కదా అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడే కారులో నుంచి ఆనంది దిగి రావడం చూసి ఇక జీవన, సునంద, అలేఖ్య, ఆదిత్య అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి ఈ ఆనంది వచ్చింది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనందిని తీసుకొని ఇక పిఏ అసిస్టెంట్, పర్సనల్ అసిస్టెంట్ అయితే ఆనందికి తీసుకొని వస్తూ ఉంటాడు. అప్పుడే ఇదిగోండి ఈమె మా మేడం గారు, ఇక తను పురుషోత్తం సార్ పంపిన రిప్రజెంటేటివ్ అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఏంటి అని అనగానే అవును నా మేడం గారు తనే, తను పురుషోత్తం సార్ గారు రిప్రజెంటేటివ్గా ఏర్పాటు చేశారు, తన పర్సనల్ అసిస్టెంట్ని నేను, మా మేడాన్ని పరిచయం చేసుకోండి అని ఇక అంటూ ఉంటాడు పర్సనల్ పిఏ. అప్పుడే ఇక ఆనంది వెంటనే ఇక అందరినీ పరిచయం చేసుకున్నట్లు ఉంటుంది. అప్పుడే ఇక అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి ఈ ఆనంది ఇక్కడ రిప్రజెంటేటివ్గా చేయడం ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక తను మా మేడం అని చులకనగా చూడకండి, తను పురుషోత్తం సార్ తరపున ఎండి, సిఈఓ అన్నీ తనే, మా పురుషోత్తం సారు తర్వాత తనే అన్నీ అని ఇక పిఏ చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే ఇక ఆనందిని చూసి ఇక అందరూ షాకింగ్గా చూసి వెంటనే సునంద ఇక ఆదిత్య పక్కకు రా అని ఆదిత్యని తీసుకొని పక్కకు వెళ్తుంది. అప్పుడే ఏంటి మమ్మీ అని అనగానే నేను ఆనందిని ఎంత దూరం పెట్టాలనుకున్నానో ఆనంది అంత దగ్గరైపోతుంది. ఈ పురుషోత్తం గారు కూడా రిప్రజెంటేటివ్గా ఆనందినే సెలెక్ట్ చేస్తారని అనుకోలేదు, ఇక మనం ఈ డీల్ క్యాన్సిల్ చేసుకుందాం అని ఆనంది గురించి సునంద ఇక ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, ఏంటమ్మా మనం ఇప్పుడు డీల్ క్యాన్సిల్ చేసుకోరాదు మామ, నిన్న నువ్వే చెప్పావు కదా అగ్రిమెంట్పై ఒక బాండ్పై ఒకసారి సైన్ చేస్తే మళ్ళీ తిరిగి క్యాన్సిల్ చేసుకునేది లేదని నువ్వే చెప్పావు మమ్మీ. ఇప్పుడు మనం పురుషోత్తం సార్తో ఈ విధంగా అంటే ఖచ్చితంగా మనది తప్పవుతుంది. లేదు మమ్మీ, మనం ఖచ్చితంగా ఇక ఈ ఆనంది అయినా ఎవరైనా మనం ఈ డీల్ని ఓకే చేసుకున్నాం కాబట్టి తనతో మనం ఇలా పని చేయవలసిందే అని చెప్పగానే ఇక ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇదే అదనుగా చూసుకొని ఆనంది నీకు క్లోజ్ కావాలని చూస్తుంది నాకు తెలుసు, అందుకే ఆనంది ఈ ఆఫీస్కి రిప్రజెంటేటివ్గా వచ్చింది, ప్లాన్ ప్రకారమే వచ్చింది, లేదు ఆ అమ్మాయితో నువ్వు ఉండకూడదు అని సునంద అనగానే అప్పుడే ఆదిత్య, లేదమ్మా నా గురించి నీకు తెలుసు కదా, నువ్వు చెప్పినట్లే వింటాను, ఆనందికి నేను దగ్గర కాను, ఆనంది నాకు నీకు చేసిన ద్రోహానికి నేను ఆనందిని ఎలా దగ్గరకు రానిస్తాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. సరే నీ మాట మేరకు నువ్వు ఆనందికి దగ్గర కావని ఆలోచన ప్రకారం నేను ఆనందితో కలిసి నువ్వు ఈ డీల్ ఇక ఈ బిజినెస్ని ప్రారంభిస్తావని అనుకుంటున్నాను అని ఇక సునంద అంటూ ఉంటుంది. సరే మమ్మీ, నువ్వు ఈ డీల్ క్యాన్సిల్ చేసుకోకూడదు అని ఇక ఈ విధంగానే ఉండు, నీ మాట ఖచ్చితంగా నేను నిలబెడతాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆనందిలైతే ఇక ఆ ఆఫీస్ని అయితే ఒక పై లెవెల్లో తీసుకువెళ్తానికి ఇక ప్లాన్లు అయితే చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఆఫీస్ ప్రకారం మాట్లాడుకోవాల్సిందే కాబట్టి వాళ్ళిద్దరూ దగ్గరుండే మాట్లాడుకుంటూ ఇక కావాల్సిన ఇక బిజినెస్ వ్యాపారం అంతా చూసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అందులో జీవన అలేఖ్య మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇదేంటి జీవన, నేను ఆదిత్యకి దగ్గర కావాలనుకున్నాను, ఈ ఆనంది దూరం అయిపోతుంది అనుకున్నాను, కానీ తిరిగి ఆనంది పానకంలో పుడకల మళ్ళీ వచ్చేసింది, అసలు నాకేమీ అర్థం కావడం లేదు అని అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే జీవన, నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు, తనే ఈ రిప్రజెంటేటివ్గా రాకపోతే ఆదిత్య ఇక నువ్వు నీ వల్ల పడేవాడు, ఇక నువ్వే ఆ ఇంటి కోడలుగా అడుగు పెట్టేదానివి అని ఇక అంటూ ఉంటుంది జీవననైతే. అప్పుడే ఇక అలేఖ్య, అవును జీవన, ఇప్పుడు ఏం చేయాలి మనం అని ఇక అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది పర్సనల్ పిఏ వీళ్ళిద్దరేంటి ఎప్పుడు చూడు మాట్లాడుకుంటూనే ఉంటారు, అసలు ఆఫీస్ పని ఒక్కటైనా చేస్తారా, అయినా వీళ్ళని సునంద గారు ఈ ఆఫీస్లో రావనివ్వడం ఏంటి, అసలు నాకేమీ అర్థం కావడం లేదు అని ఆనంది పర్సనల్ పిఏ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక వెంటనే ఆనంది పర్సనల్ పిఏ ఇక ఎలాగైనా ఈ విషయం ఆనంది మేడం గారికి చెప్పాలి, అసలు వీళ్ళు ఎప్పుడు చూడు మాట్లాడుకుంటూనే ఉంటారు, ఈ ఆఫీస్లో పనికొచ్చే పని మాత్రం ఏది చేయరు, కానీ ఎందుకు రావడం అని ఇక అనుకుంటూ వెంటనే ఈ విషయం ఆనందికి మేడానికి చెప్తాను అని పర్సనల్ పిఏ అయితే ఇక ఆనంది ఆదిత్య మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే ఇక ఆనంది మేడం మీతో ఒకసారి మాట్లాడాలి అని అనగానే సరే అని ఆనంది బయటికి వస్తుంది. మేడం మీకు ఒక విషయం చెప్పాలి, సునంద గారు ఇక అసలు అవసరం లేని మనుషులను కూడా ఇందులో సభ్యులుగా పెట్టారు. అసలు వాళ్ళు స్టాఫ్ మనుషులని నాకైతే అర్థం కావడం లేదు. వాళ్ళు అసలు స్టాఫ్ లెక్క ప్రవర్తించడమే లేదు. ఎప్పుడు చూడు మాట్లాడుకోవడం పక్కకు వచ్చి చేస్తున్నారు తప్ప వాళ్ళతో ఒక్క పైసా పని లేదు అని పర్సనల్ పిఏ ఆనందికి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఎవరు వాళ్ళు అని అనగానే అక్కడ నిల్చున్న చూడు మేడం, వాళ్ళిద్దరే ఎప్పుడు చూడు మాట్లాడుకోవడమే, కానీ ఆఫీస్లో ఏదైనా పని చేశారా అనైతే నేను వచ్చిన కానించి చూస్తున్నా ఏ పని చేయలేదు అని పర్సనల్ పిఏ ఆనందికి చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. అంటే ఈ పిఏ కూడా తెలిసిపోయింది వీళ్ళ గురించి. వీళ్ళైనా ఈ ఆఫీస్లో ఏం మాట్లాడుకుంటారు, ఎలాగైనా ఆఫీస్లో అంతటా సీసీ ఫుటేజ్ పెట్టియాలి, అలా అయితే ఈ జీవన ఇక అలేఖ్య చేసే కుట్రలన్నీ బయటపడతాయి, ఈ విధంగానైనా నేను తప్పు చేయలేదని నిరూపించుకోగలుగుతాను అని ఆనంది అనుకుంటుంది. వెంటనే ఆనంది ఇక పిఏకి చెప్పి, పిఏ ఈ ఆఫీస్లో మొత్తం ఎక్కడైనా బయట కూడా సీసీ ఫుటేజ్ ఇక పెట్టాలి అని అనగానే సరే మేడం పురుషోత్తం సార్కి చెప్పి ఇప్పుడే పెట్టిస్తాను అని ఇక పిఏ అయితే ఇక ఆఫీస్లో ప్రతి చోట ఇక సీసీ ఫుటేజ్ అయితే పెట్టిస్తారు. ఇక ఆనంది మాత్రం జీవన నీ కుట్ర బయట పెడతాను చూడు, తొందరలోనే నువ్వే ఇదంతా చేసి నన్ను బయటికి పంపించేలా చేశావని అన్నీ బయట పెడతాను అని ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఇక ఎప్పటికప్పుడు సీసీ ఫుటేజ్ ఓపెన్ చేసి చూస్తూనే ఉంటుంది. అప్పుడే ఒక సమయానికి జీవన అలేఖ్య మాట్లాడుకుంటూ ఉంటారు. సీసీ ఫుటేజ్ ఉన్న విషయం వాళ్ళకు తెలియదు కదా. ఇక అదేవిధంగా వాళ్ళిద్దరూ ఇదేంటి మనం చేసిన ప్లాన్ వర్కౌట్ అయింది, ఆనందిని బయటికి గెంటేశారు, కానీ ఆదిత్యకి ఆనందికి విడాకులు కూడా ఇవ్వబోతుంది అత్తయ్య గారు, కానీ మళ్ళీ తిరిగి ఆఫీస్లో ఇలా కలవడం ఏంటి, అయినా ఆనందిని మనం ప్లాన్ ప్రకారం ఇక అత్తయ్య గెంటేసేలా చేసాం. సీతన్ చైత్రల పెళ్ళి మనమే రౌడీలను పెట్టించి తనని చంపుతామని బెదిరించి సీతన్ చైత్రల పెళ్ళి హడావిడిగా జరిగేటట్లు ఇదంతా మనమే చేసాం, కానీ ఆనందిని ఇరికించాం. అలా ఛానల్ వాళ్ళు అక్కడికి వెళ్ళడం కూడా మన ప్లానే, ఇదంతా చేసాం, కానీ ఆనందిని ఆదిత్యని విడదీయలేకపోతున్నాం. అసలు మళ్ళీ రిప్రజెంటేటివ్గా ఆనంది ఇక్కడికి రాకపోతే ఖచ్చితంగా నీకు ఆదిత్యకి పెళ్లి జరిపించేదని అని జీవన అలేఖ్య అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది ఇక సీసీ ఫుటేజ్ రోజు ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది కదా. అప్పుడే ఇక సీసీ ఫుటేజ్లో జీవన అలేఖ్య మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆనంది ఇక అది ఓపెన్ చేసి రికార్డ్ మొత్తం వింటుంది.
అప్పుడే ఇక జీవన నువ్వు నేను ప్లాన్ ప్రకారమే చైత్ర సీతన్ పెళ్ళి జరిగేలా, ఆ తర్వాత ఇక ఛానల్ వాళ్ళు వచ్చి మామయ్య గారి రెండో భార్య ఆ పూర్ణిమ అని తెలిసేలా చేశాం. ఇక కానీ ఇక ఆదిత్య నుండి ఆనందిని విడదీయలేకపోతున్నాం అని ఇక అలా మాట్లాడుకోవడం అంతా వింటుంది ఆనంది అయితే. అప్పుడే ఆనంది ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఈ విషయాన్ని వెంటనే ఆదిత్య గారికి చూపించాలి, లేకపోతే ఆదిత్య గారు నిజంగానే ఆదిత్య గారి దృష్టిలో అత్తయ్య గారి దృష్టిలో నేను తప్పు చేసిందని అవుతున్నాను, లేదు నిజాన్ని నిరూపిస్తాను అని ఆనంది అయితే చాలా సంతోషంతో ఈరోజు నీ గురించి బయట పెడతాను జీవన, ఇన్నాళ్ళుగా నిన్ను ఇక నేను నీ గురించి ఎంత తప్పు చేసినా బయట పెట్టలేదు, కానీ ఈరోజు ఖచ్చితంగా చెప్తాను అని ఆనంది అయితే ఆదిత్య గారు, ఆదిత్య సార్ మీరు ఇలా రండి అని ఆనంది పిలవని, ఏంటి ఆఫీస్ ప్రాబ్లం అయితే వస్తాను అని అనగానే ఆఫీస్ ప్రాబ్లమే అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వస్తాడు. అప్పుడే ఆనంది చూడండి ఈ సీసీ ఫుటేజ్ చూడండి మీకే తెలుస్తుంది అని అనగానే అప్పుడే ఇక ఓపెన్ చేసి చూస్తాడు. అందులో జీవన అలేఖ్య మాట్లాడుకోవడం, సీతన్ చైత్రాల పెళ్లి గురించి, అటు ఛానల్ వాళ్ళకి తెలిసిన దాని గురించి అదంతా మనమే చేశామని అలా మాట్లాడుకోవడం, ఇక అదంతా ఆదిత్య వింటాడు. ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి ఆనంది ఇదంతా అని అనగానే అవును ఆదిత్య గారు, ఇదంతా కావాలనే జీవన అలేఖ్య చేశారు, ఈ నింద నాపై మోపారు, అత్తయ్య గారు నిజంగానే ఇంటి పరువు నేనే తీశానని ఇక నన్నే అపార్థం చేసుకున్నారు, కానీ మన కుటుంబం గురించి నేను మన పరువు పోవడానికి ఎలా ఆలోచిస్తానండి అని ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది నన్ను క్షమించానంది, నేను కూడా అమ్మ విషయంలో నేను కూడా అపార్థం చేసుకున్నాను, అమ్మ బాధపడడం చూసి నిజంగానే నువ్వు ఈ విధంగా చేశావని అనుకున్నాను, నన్ను క్షమించానంది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. వెంటనే ఆదిత్య బయటికి వచ్చి జీవన చెంప పలగొట్టి నీ గురించి ఇంట్లో అందరి ముందు బయట పెడతాను అని ఇక అనగానే జీవన షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆదిత్య ఏంటి నన్ను కొట్టాడు, బయట పెడతానని వెళ్ళిపోయాడు అని ఇక అనుకుంటూ వెంటనే ఆనంది నువ్వు నాతో రా అని ఇక ఆదిత్య అయితే ఆనందిని తీసుకొని ఇక సునంద ఇంటికైతే ఎంట్రీ ఇస్తాడు. అప్పుడే సునంద ఏంట్రా నిన్ను జాబ్ చేయమన్నాను, తనని తీసుకొని ఇంటికి రమ్మని చెప్పలేదు అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే అమ్మ నేను ఆనందిని తీసుకురావడానికి కారణం ఒకటి ఉందమ్మా, ఆనంది ఇక నుంచి ఎక్కడికి వెళ్ళదు, ఆనంది నాతోనే ఉంటుంది, ఆనందికి విడాకులు ఇచ్చే ప్రసక్తే లేదు అని ఆదిత్య అనగానే సునంద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏం మాయ మాటలు చెప్పిందిరా ఆ ఆనంది, ఇప్పటికిప్పుడు మాట మార్చేశావు, అందుకే చెప్పాను తనతో నువ్వు ఈ డీల్ వద్దని క్యాన్సిల్ చేసుకోని అని అనగానే లేదమ్మా నువ్వు అపార్థం చేసుకుంటున్నావా ఆనందిని, ఆనంది ఏ తప్పు చేయలేదు, ఆనంది తప్పు చేయదమ్మా, కావాలంటే ఇక ఆఫీస్లో ఉన్న సీసీ ఫుటేజ్ అంతా చూశాను, నువ్వు కూడా చూడు అని ఇక ఆదిత్య అయితే సునందకి సీసీ ఫుటేజ్ ఓపెన్ చేసి చూపిస్తాడు. అప్పుడే ఇక సునంద ఆ వీడియో చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే ఇదంతా జీవన అలేఖ్యల ప్లానా, ఇదంతా జీవన అలేఖ్యలు చేశారా, ఆనంది చేసిందనుకొని నేను ఆనందిని అపార్థం చేసుకున్నాను అని ఇక సునంద షాక్ అయిపోతుంది. వెంటనే సునంద, అమ్మ ఆనంది నన్ను క్షమించమ్మా, నేను నిజ నిజాలు తెలుసుకోక తప్పు చేశాను, నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేశాను, నన్ను క్షమించమ్మా, నువ్వే ఇదంతా చేశావని, నువ్వు ఆ గుడిలో ఉండేసరికి నేను నిజంగానే నువ్వే చేశావని అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా ఆనంది అని సునంద అయితే ఆనందిని క్షమాపణ అడుగుతూ ఉంటుంది. అత్తయ్య మీరు నన్ను క్షమాపణ అడగమేంటి అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక వెంటనే ఈ పని చేసిన జీవనని ఇంట్లో ఉంచడం ఏంటి, జీవన తప్పు చేసింది, జీవనని ఇప్పుడు నువ్వు ఏ విధంగా నిన్నైతే బయటికి గెంటేసేలా చేసిందో అదే విధంగా తనని కూడా గెంటేస్తాను అని ఇక సునంద అయితే జీవన మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తుంది. ఈ విధంగానైతే జీవన నిజ స్వరూపాన్ని అందరి ముందు తెలిసేలా చేస్తుంది పురుషోత్తం తను వేసిన ప్లాన్ ప్రకారం అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.